హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మా గార్డెన్కి రాగానే శంకుపూలు ఇలా దర్శనమిచ్చినవి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సరే, ఇంకా మందార పూలు కూడా చాలా పూసినవి ఈరోజు. అందులో గురువారము. నాకు కంపల్సరీ గురువారం రోజు ఎల్లో కానీ ఆరెంజ్ కానీ కంపల్సరీ పూస్తవి. ఇంకా సరే అని చెప్పేసి ఇటు సైడ్ రాగానే బర్డ్స్కి ఫుడ్ అయిపోయిందనమాట. నేను ప్రతిరోజు బర్డ్స్కి ఇట్లా ఆహారం అనేది కంపల్సరీ పెడతాను. ఇక పెట్టేసి లోపలికి వచ్చానో లేదో ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంకా చాలా సంతోషంగా హ్యాపీగా వచ్చేసి ఇట్లా తింటూ ఒకరికొకరు షేర్ చేసుకుంటా ఫుడ్ని బా మాత్రం బాగా ఎంజాయ్ చేసేసి కాసేపు ఉండేసి వెళ్ళిపోతాయి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాబా పూజ నేను ఇలా స్టార్ట్ చేసుకున్నాను. బాబా పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి వెనక నుంచి సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇంకా పన్నెండు దాటిన తర్వాత సాయిబాబాది హారతి స్టార్ట్ చేశారు. నేను ఇటు నుంచి వీడియో తీస్తూ ఉన్నాను. పూజ అయిపోయిన తర్వాత అక్కడ కాసేపు కూర్చుంటాను. చాలా హ్యాపీగా అనిపించింది. saibabapuja అయిపోయిన తర్వాత హారతి చూసేసిన తర్వాత నేను కంపల్సరీ సాయిబా సాయి కోటి తర్వాత శ్రీరామ కోటి అనేది కంపల్సరీ వ్రాస్తాను. మీకు వీలైతే మీరు వ్రాయటానికి ట్రై చేయండి. చాలామంది టైం దొరుకుతుందో లేదో తెలియదు, కానీ నాకు టైం దొరికినప్పుడల్లా నేను శ్రీ సాయి కోటి అలానే రామకోటి రాస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఓం నమః శివాయ. Thanks for watching. Bye.